చంద్ర అయితే విరాట్ ఉన్న గదిలోకి వెళ్తూ ఉంటుంది. అక్కడే ఉన్న శ్యామలాదేవి అయితే చంద్రతోటి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చంద్రకళ. ఎక్కడికి ఏంటి పిన్ని గారు, నేను నా బెడ్రూమ్కే వెళ్తున్నానని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో శ్యామలాదేవి అయితే ఎవరు చెప్పారు నీకు ఆ బెడ్రూమ్ నీదని చెప్పని అయితే అంటూ ఉంటాడు. అంటే నా భర్త ఉన్న రూమ్ గది నాది కాదా అనగానే కాదు, నీ భర్త అని నువ్వు చెప్పుకుంటున్నావు, వాడు నిన్ను భార్యగా ఫీల్ అవుతున్నాడు అని చెప్పనగానే ఒక్కసారిగా విరాట్ అయితే చాలా షాక్ అయిపోతాడు. పిన్ని ఏంటి అత్తయ్య ఇట్లా మాట్లాడుతుంది, ఇన్ని రోజులు మంచిగా చూసుకున్న చంద్రకళని ఒక్కసారిగా ఇంత ఇబ్బంది పెట్టాలని చూస్తుందా అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటాడు. దాంతో చంద్రకళ అయితే ఏం మాట్లాడుతున్నారు పిన్ని గారు, మరి నా గదిలోకి నేను వెళ్ళొద్దంటారా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. నువ్వు ఉండాల్సిన గది ఇది కాదు రా అని చెప్పని తన చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మాట్లాడరు. శాలిని శృతి వాళ్ళు అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చంద్రకళని శ్యామలాదేవి అయితే లాక్కొని స్టోర్ రూమ్లో పడేస్తుంది. నువ్వు ఉండవలసిన ప్లేస్ అది కాదు, ఇక్కడ నువ్వు ఉండాల్సింది, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పని అయితే అంటూ ఉంటాడు. ఈ నెల రోజులు ఉండాల్సిన ప్లేస్ ఇదే, ఇంకా ఇంకేమన్నా ఎక్కువ మాట్లాడావంటే నీకు ఆ నెల రోజులు టైం కూడా ఇయ్యను అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దాంతో విరాట్ అయితే చాలా బాధపడుతూ తన అత్తయ్యకి ఎదురు తిరగలేక ఉండిపోతాడు. ఇక చంద్రకళ అయితే స్టోర్ రూమ్లో పడేసిన శ్యామలాదేవి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది, చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్యామల మాత్రం నేను చెప్పినట్టు ఉంటావా సరే, లేదంటే ఇప్పుడే పంపించేస్తానని చెప్తున్నాను కదా అని చెప్పనైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శాలిని, శృతి ఇంకా కామాక్షి వాళ్ళందరూ అయితే చంద్రకళకి చూసి చాలా సంతోషపడుతూ నవ్వుకుంటూ ఉంటారు. దీన్ని జరగాల్సింది బాగానే చేసింది అని చెప్పనైతే అనుకుంటూ ఉంటారు.